ఒక చిన్న కథ చెప్పుకుందాము. ఒక అందమైన కాలువ పక్కనే ఒక కుటుంబం పూరిగుడిసెలో నివసిస్తుంది. అమ్మ, నాన్న, అన్న, చెల్లి ఇలా అందరూ సంతోషంగా ఉన్నారు. నాన్న పక్కనే ఉన్న కొండమీద కట్టెలు కొట్టి అవి టౌన్లో అమ్మి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ నాలుగు ఇళ్లలో పాచిపని చేసుకుంటూ ఉంటుంది. ఇద్దరు పిల్లలు పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఉంటారు. ఒకరోజు వాళ్ళ అమ్మ ఇంటికి ఎదురుగా ఉన్న చిన్న చెట్టు నాటింది. రోజు ఆ చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఆలా రోజు ఆ ఇంట్లో వాళ్ళు ఆ చెట్టుకి నీళ్లు పోస్తూ జాగ్రత్తగా చూసుకుంటున్నారు. చుట్టూ కంచె వేసి ఏ మేకలు ఆవులు తినకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. పిల్లలు బాగా చదివి ప్రయోజకులు అయ్యారు. ఒక పక్కన ఉద్యోగం చేసుకుంటూ ఇంకో పక్క చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మంచిగా డబ్బులు సంపాదిస్తున్నారు. పూరిగుడిసె ఇప్పుడు మూడు అంతస్తులు అయింది. ఆ చిన్న చెట్టు ఇప్పుడు పెద్ద మర్రి చెట్టుగా మారింది. ఒకరోజు ఆ అన్నకి ఈ చెట్టు వాళ్ళ బిల్డింగ్ అందానికి అడ్డుగా వస్తుంది అని రాత్రి భోజనం చేసే సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇలా అంటాడు. మన ఇంటి ఎదురుగా ఉన్న చెట్టు మన బిల్డింగ్కి అడ్డుగా ఉంది. మనం కట్టుకున్న ఈ బిల్డింగ్ బయటకి అసలు కనపడట్లేదు, దానిని నరికి తీసివేద్దాము అని అంటాడు. ముసలివారైనా వాళ్ళ అమ్మ నాన్నలకి ఇది నచ్చక అది నీకు ఏమి అడ్డము వచ్చింది అని అంటారు. వాళ్ళ చెల్లి ఫోటోలో కూడా మన బిల్డింగ్ సరిగ్గా కనపడట్లేదు, దాన్ని తీసివేస్తేనే బాగుంటుంది అని చెపుతుంది. వాళ్ళ అమ్మ నాన్నకి ఇష్టం లేకపోయినా ఆ చెట్టుని వేరులతో సహా దాన్ని పెకిలించేసి తీసి పారేస్తారు. ఇప్పుడు చూడు, సూర్యకిరణాలు మన బిల్డింగ్ మీద పడి ఎంత అందంగా ఉందో చూడు అని ఫోటోలు తీసి అన్న చెల్లెలు ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తారు. దానికి వచ్చే లైకులు, కామెంట్స్, షేరులుతో సంతోషపడుతూ ఉంటారు. వర్షకాలము రానే వచ్చింది. కిందట సంవత్సరం కన్నా వర్షాలు తక్కువే అయినా ఒక మోస్తాదులో ఎక్కువే. వర్షాలు బాగా ఎక్కువగా రావటం వాళ్ళ చుట్టూ పక్కల వారు గవర్నమెంట్ షెల్టర్లులో ఆశ్రయం పొందుతున్నారు. అనుకున్నట్లు ఈ ఏడు కూడా వాగులు వంకలు పొంగి పొర్లి వరదలు వచ్చి అక్కడ ఉన్న అన్ని ఇల్లులు వీళ్ల ఇల్లుతో సహా వరదలలో కొట్టుకుపోయాయి. ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లులు వరదలలో కొట్టుకుని పోతుంటే అక్కడ గవర్నమెంట్ షెల్టర్స్లో ఆశ్రయం పొందుతున్న కుటుంబాలు ఎంతో బాధపడ్డాయి. ఇంతలో వాళ్ళ చెల్లి కిందట ఏడాది ఇంతకన్నా పెద్ద వర్షాలు వరదలు వచ్చాయి. అన్ని ఇల్లులు కొట్టుకుపోయిన మన ఇల్లు చెక్కుచెదరలేదు కదా, ఈ ఏడాది ఇలా ఎందుకు జరిగింది అని అంటే.
అదంతా ఆ చెట్టు పుణ్యము అని వాళ్ళ అమ్మ అంటుంది. మనం రోజు నీళ్లు పోసి పెంచిన చెట్టు పెద్దది అయి ఆ చెట్టు వేరులు మన బిల్డింగ్ కింద ఉన్న భూమిని అల్లుకొని మన బిల్డింగ్ని ఇప్పటిదాకా కాపాడాయి. ఎంత వర్షాలు వచ్చిన, ఎంత ఈదురు గాలులు వచ్చిన, ఎంత వరదలు వచ్చిన ఆ చెట్టు మనల్ని మన బిల్డింగ్ని కాపాడాయి అని చెపుతూ బాధపడుతూ ఉంది. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో వచ్చిన లైకులు, కామెంట్స్, షేరులు మన ఇల్లుని కాపాడలేకపోయాయి అని వాళ్ళు చెల్లి చెపుతూ ఉంటే, అవును, ఆ చెట్టు ఇంటికి అడ్డము వస్తుంది అని చూసానే తప్ప అది మనలాగా అది కూడా మన కుటుంబంలో భాగమే అని మర్చిపోయాను. తప్పు చేశాను, మన తమ్ముడు లాంటి చెట్టుని నరికి చాలా తప్పు చేశాను అని వాళ్ళ అన్న బాధపడుతూ ఉంటే, వాళ్ళ అమ్మ నాన్న కొడుకు ఉంటే బాగుండేది అన్నట్లు ఆ కిటికీలో నుంచి చూస్తూ ఉండిపోయారు. ఈ చిన్న కథ విన్నారు కదా, మీకు ఏమి అనిపించిందో కామెంట్స్ చేయండి.